ఇంకా బాగి అమర్ ప్లాన్ ప్రకారం రణవీర్కి రాథోడ్ ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మన్నారు మా సార్ అని చెప్తాడు. ఇంకెందుకు అంటే నాకేం తెలియదండి, మీకు అతనికి తెలుసు కదా అని చెప్తా అంటే నీకు తెలియకుండా ఉంటుందా రాథోడ్ అంటే అదే మీ కూతురు దొరికిందా లేదో చెప్పడానికి ఇంకా నిజం గురించి అని అంటే ఏ నిజం అంటే అదే మీ కూతురు దొరికిందా లేదా అన్న నిజం అని చెప్పి రాథోడ్ కవర్ చేస్తూ ఉంటాడు. ఇంక రణవీర్ వెళ్ళి అమర్ ఆఫీస్లో కూర్చొని ఉంటాడు. ఇంకా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు చూపిస్తూ ఉంటాడు మనకి. అమర్ ఏం చెప్తాడో, ఎందుకు తనని పిలిపించాడా అని చెప్పి. ఇంకా అప్పుడే అమర్ వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, నీకు ఒక గుడ్ న్యూస్ రణవీర్ అని చెప్పి. ఏంటి అని వెంటనే మీ కూతురు దొరికింది అని చెప్పి అన్న వెంటనే అవునా నిజంగానే అంటే అవును నిజంగానే అని చెప్పి ఇంకా మరి ఈ గుడ్ న్యూస్ మీ వైఫ్కి చెప్పరా అంటే ఇంకా రణవీర్ అవును చెప్పాలి అని చెప్పి వెంటనే జోబులో నుంచి ఫోన్ తీస్తాడు. ఇంకా తీసి వెంటనే ఒక నిమిషం ఆగుతాడు. ఇంకా అప్పుడే అమర్కి డౌట్ వస్తుంది, అంటే వీళ్ళ వైఫ్ ఎక్కడుందో తనకు తెలుసు అని చెప్పి. అంటే మీ వైఫ్ మీకు తెలుసు అనమాట తను ఎక్కడుందో అని చెప్పి అన్న వెంటనే ఇంకా రణవీర్ షాక్ అయిపోయి అలా వింటూ ఉంటాడు ఏమంటున్నాడు అని చెప్పి. ఇంకా అమర్ అయితే అలా సీరియస్గా చూస్తూనే ఉంటాడు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా రణవీర్ అయితే సైలెంట్ అయిపోయి అలా కూర్చొని ఉండిపోతాడు ఫోన్ పట్టుకొని. ఇంకా అమర్కి డౌట్ వచ్చేస్తుంది, తన భార్య ఎక్కడుందో రణవీర్కి తెలుసు కానీ బయటికి చెప్పకుండా ఇదంతా డ్రామా చేస్తున్నాడు అని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం మా ఫ్రెండ్స్, ఇంకా రణవీర్ దగ్గర నుంచి తన నిజాన్ని రాబడతాడా మనోహరి తన భార్య అని చెప్పి లేదా అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.